Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and videos. ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఈరోజు తమ్నెల్ చూసారు కదా, మనకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అయితే అడ్మిషన్లు ప్రారంభమైనాయి. అందరికీ తెలుసు అంబెడ్కర్ ఓపెన్ యూనివర్సిటీ గురించి. సో దానిలో అడ్మిషన్లు అయితే ప్రారంభమైనాయి. degree, పీజీ కోర్సులు ఉన్నాయి. సో మరి ఏమేం కోర్సులు ఉన్నాయి, మరి ఏమేమి ఉన్నాయి, ఎన్ని ఇయర్స్ ఉంటాయి, ఎలా అప్లై చేయాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, స్టార్టింగ్ డేట్ ఎప్పుడు అనేది ఈ వీడియోలో అయితే స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. సో డైరెక్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. చూడవచ్చు, మనకు హైదరాబాద్లోని అంబెడ్కర్ open university two thousand twenty five twenty six విద్యా సంవత్సరానికి డిస్టెన్స్ విధానంలో యూజీ, పీజీ, డిప్లొమా, సర్టిఫికేట్ కోర్సుల్లో అడ్మిషన్లకి అర్హులైన అభ్యర్థుల నుంచి అయితే అప్లికేషన్లు అయితే కోరుతుంది. సో మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ తెలుసు కదా అందరికీ. ఇందులో అయితే two thousand twenty five twenty six విద్యా సంవత్సరానికి అయితే డిస్టెన్స్ విధానంలో అయితే దూర విద్యా కోర్సులు అంటారు కదా, దానికి సంబంధించి దాని విధానంలో యూజీ అంటే అండర్ గ్రాడ్యుయేషన్, పీజీ అంటే post graduation, diploma and certificate కోర్సుల్లో అయితే వాళ్ళు అడ్మిషన్లకు అయితే అర్హులైన అభ్యర్థుల నుంచి అప్లికేషన్లు అయితే కోరుతున్నారు. చూద్దాం మరి ఏమేమి ఉన్నాయి, ఎలా Application Application చేసుకోవాలి అనేది. సో ఈ వీడియోలో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం అప్లికేషన్ చేసుకోండి. ఇది డిస్టెన్స్ విధానంలో ఉంటుంది, ఎగ్జామ్స్ అండ్ study అన్నీ కూడా. ఓకేనా, చూద్దాం మరి కోర్సులకు వచ్చేసరికి మనకు degree degree ప్రోగ్రాంలో ఏమేం కోర్సులు ఉన్నాయి అంటే గ్రాడ్యుయేషన్, యూజీ అంటారు కదా, అండర్ గ్రాడ్యుయేషన్. దీనిలో వచ్చేసి మనకున్న కోర్సులు చూసుకుంటే బిఏ ఉంది, ఓకేనా, బ్యాచులర్ ఆఫ్ ఆర్ట్స్ అంటారు కదా అది, బీకామ్ ఉంది, బ్యాచులర్ ఆఫ్ కామర్స్, బీఎస్సీ ఉంది, బ్యాచులర్ ఆఫ్ సైన్స్. సో మనకు degree కింద అయితే మూడు ఉన్నాయి. degree ప్రోగ్రామ్ కింద మూడు కోర్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. ఓకేనా, చూసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి ఇంకోటి పీజీ ప్రోగ్రామ్. పీజీలో మరి ఏమేమి ఉన్నాయి? పీజీలో చూసుకుంటే దాదాపు మనకు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఐదు విభాగాల్లో ఉన్నాయి, మనకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఒక్కొక్కటి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం లెంతీగా ఉన్నప్పుడు కూడా క్లారిటీగా అర్థమవుతుంది, ఎందుకంటే కోర్సులు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, విభాగాలు కూడా చూసుకోవాలి కాబట్టి. సో ఎంఏ ఎంఏ అంటే తెలుసు కదా, మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ అంటారు. సో దీనిలో చూసుకుంటే మనకి ఏమేమి ఉన్నాయంటే విభాగాలు, మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్లో చూసుకుంటే జర్నలిజం అండ్ మాస్ కమ్యూనికేషన్ ఉంది, ఎకనామిక్స్ ఉంది, ఎంఏ ఎకనామిక్స్ అంటారు, హిస్టరీ ఉంది, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, పొలిటికల్ సైన్స్ ఉంది, సోషియాలజీ ఉంది, ఇంగ్లీష్ ఉంది, తెలుగు ఉంది, హిందీ, ఉర్దూ. సో ఇవన్నీ ఏంది ఎంఏ ఎంఏ తెలుగు అంటారు, M A English, M A Urdu, M A public administration, M A political science అంటారు కదా. పీజీలో నువ్వు ఏం చేసినావు అంటే సో దానికి సంబంధించి ఇవైతే ఎంఏలో ఈ యొక్క విభాగాలు అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే మనకు రెండోది ఎంఎస్సి. ఎంఎస్సి అంటే తెలుసుగా, మాస్టర్ ఆఫ్ సైన్స్. సో దీని కింద వచ్చేసి మనకి ఏమేమి ఉన్నాయంటే ఎంఎస్సి మ్యాథ్స్ ఉంది, అప్లైడ్ మ్యాథ్స్ ఉంది, సైకాలజీ ఉంది, బాటనీ ఉంది, కెమిస్ట్రీ ఉంది, ఎన్విరాన్మెంటల్ సైన్స్ ఉంది, అండ్ ఫిజిక్స్ ఉంది, అండ్ జువాలజీ ఉంది. సో ఇవన్నీ కూడా ఎంఎస్సి కింద ఉంటాయి. మాస్టర్ ఆఫ్ సైన్స్ కింద మా M S C physics, M S C zoology, M S C chemistry, M S C botany, M S C maths అంటారు కదా. సో వీటి కింద ఎంఎస్సి కింద ఉన్నటువంటి విభాగాలు ఇవన్నీ అనమాట. ఓకేనా, చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే Application అయితే చేసుకోండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ కూడా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డీటెయిల్స్ ఉన్నాయి. థర్డ్ వన్ చూసుకుంటే ఎంకామ్ అంటారు, ఇది సపరేట్గా ఉంటుంది. ఓకేనా, మాస్టర్ ఆఫ్ కామర్స్ అంటారు, సపరేట్ ఇది ఒకటి. ఇందులో ఏం లేవు వేరే విభాగాలు, డైరెక్ట్ ఎంకామ్ ఒకటే ఉంది. నెక్స్ట్ చూసుకుంటే fourth one M O L I S C. So ఇదొకటి సపరేట్ కోర్స్ ఉన్నది, చూసుకోండి. దీనికి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే Application చేసుకోండి. నెక్స్ట్ చూసుకుంటే ఫిఫ్త్ వన్ బిఎల్బిఎస్సి బిఎల్బిఎస్సి. సో ఇదొక కోర్స్ అనమాట. ఓవరాల్గా చూసుకుంటే మనకు పీజీలో అయితే ఐదు కోర్సులు ఉన్నాయి. ఇందులో కొన్ని కొన్ని విభాగాలు కూడా ఉన్నాయి. ఓకేనా, చూసుకోండి ఇదన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే మనకు diploma ప్రోగ్రామ్ ఉంది కదా. diploma కోర్సెస్ ఏమేమి ఉన్నాయి ఇందులో అంటే డిస్టెన్స్లో చూసుకుంటే సైకలాజికల్ కౌన్సిలింగ్ ఒకటి ఉంది, మార్కెటింగ్ అండ్ మేనేజ్మెంట్ ఉంది, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఉంది, హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ ఉంది, హెచ్ఆర్ అంటారు కదా అదొకటి, అండ్ ఆపరేషనల్ మేనేజ్మెంట్, ఓకేనా, environmental studies, human rights, culture and heritage tourism, women studies, international relations. So diploma programs కింద చూసుకుంటే చాలా వరకు ఉన్నాయి మనకు. Psychological counselling, marketing management, financial management, human resource management, operational management, environmental studies, human rights, culture and heritage tourism, women studies, international relations. చాలా విభాగాలు ఉన్నాయి diploma కోర్సుల కింద. ఎవరైనా ఇంట్రెస్ట్ ఇంట్రెస్టెడ్ ఉండి అప్లై చేయాలనుకుంటే మాత్రం చేసుకోండి. మన ఇవన్నీ diploma కింద వస్తాయి అనమాట ఈ కోర్సెస్ అన్ని. ఓకేనా, చూసుకున్నాగా. నెక్స్ట్ మనం చూసుకుంటే certificate courses, certificate program courses ఏమున్నాయి చూసుకుంటే ఫుడ్ అండ్ న్యూట్రిషన్ ఉంది. మనకు certificate ప్రోగ్రామ్స్ ఏమున్నాయి చూసుకుంటే ఫుడ్ అండ్ న్యూట్రిషన్ ఉంది, లిటరసీ అండ్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ఉంది, ఎన్ఈఓస్ మేనేజ్మెంట్ ఉంది, early child care and communi education, early child care and education. So ఇవి certificate కోర్సెస్ అన్నమాట. ఈ ప్రోగ్రామ్స్, ఈ certificate కింద ఈ ప్రోగ్రామ్స్ ఉన్నాయి మనకు. దాదాపు చూసుకుంటే one two three four five six five వరకు అయితే ఉన్నాయి మనకు ప్రోగ్రామ్స్. చూసుకోండి, మనకు దాదాపు four types of distance education కింద అయితే ఇవి నడుస్తూ ఉన్నాయి. అండర్ గ్రాడ్యుయేషన్, యూజీ ఒకటి, పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్, అండ్ మరో వన్ మోర్ థింగ్ వచ్చేసి మన కింద చెప్పిన diploma కోర్సెస్ ఉన్నాయి diploma ప్రోగ్రామ్ కింద. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి certificate program. So four types of అయితే డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ కింద అయితే అప్లికేషన్లు అయితే కోరుతున్నారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే Application చేయండి. ఓకేనా. ఇంకొకటి చూసుకుంటే ప్రోగ్రామ్ డ్యూరేషన్. మరి ఈ ప్రోగ్రామ్స్ నాలుగు రకాల ప్రోగ్రామ్స్ ఉన్నాయి. Okay right. మరి ప్రతి ఒక్కదానికి ఎన్ని కాలపరిమితి ఎంత ఉంటుంది, మరి ఎన్ని సంవత్సరాలు చదవాలి అనేది ఉండదు ఉంటుంది కాబట్టి అది కూడా ఇంపార్టెంట్ మనకు కదా. అది కూడా చూసుకుంటే మనకు యూజీ ప్రోగ్రామ్స్ కంటే మనం గ్రాడ్యుయేషన్, అండర్ గ్రాడ్యుయేషన్ అన్నాం కదా, బీఏ, బీకామ్, బీఎస్సీ చూసుకుంటే వీటికి దాదాపు త్రీ ఇయర్స్ అంటే మూడేళ్ళకి చదవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. త్రీ ఇయర్స్ ప్రోగ్రామ్ అన్నట్టు ఇది. పీజీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా మనకు, ఎంఎస్సి, ఎంఏ, ఎంకామ్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి చూసుకుంటే మనకు రెండు సంవత్సరాలు ఉంటాయి. ఈ ప్రోగ్రామ్స్ అయితే టూ ఇయర్స్ ఉంటాయి. ఓకేనా. నెక్స్ట్ చూసుకుంటే ఎంఓఎల్ఎస్సి ఉంది కదా, బిఎల్బిఎస్సి diploma ప్రోగ్రామ్కి అయితే ఏడాది. మిగతా అయితే ఉన్నాయి కదా, మిగతా ప్రోగ్రామ్స్ చూసుకుంటే వన్ ఇయర్ ప్రోగ్రామ్స్ అనమాట అవన్నీ కూడా. సో ఓన్లీ అండర్ గ్రాడ్యుయేషన్ వచ్చేసి మనకు త్రీ ఇయర్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. అండ్ పీజీ వచ్చేసి మనకు రెండేళ్ళు. పీజీలో కొన్ని ఉన్నాయి, ఇంకో థర్డ్ అండ్ ఫోర్త్ ఉంటాయి కదా, fourth fifth M O L S C and B L B D S C ఉంది కదా, అండ్ diploma ప్రోగ్రామ్. ఇవన్నీ కూడా one year one year certification courses లెక్క ఉంటాయి. వన్ ఇయరే ఉంటుంది కాలపరిమితి. ఓకేనా. certificate ప్రోగ్రామ్కి వచ్చేసి ఆరు నెలలు ఉంటుంది. సో మనకు ఇంకోటి diploma అందులోనే అది కూడా వన్ ఇయర్ ఉంది. అంటే ఇంకోటి certificate ప్రోగ్రామ్ లాస్ట్కి చెప్పాను కదా నేను, అది మాత్రం సిక్స్ సిక్స్ మంత్స్ ఉన్నది మనకు. ఓకేనా. ఇందాక చెప్పాను చూసిన, ఇది food and nutrition, literature and community development, N O C management, early child care and education, ఇది చూసుకుంటే మనకు సిక్స్ మంత్స్ ఉన్నది. అండ్ ఇందులో చూసుకుంటే diploma ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనకు వన్ ఇయర్ ప్రోగ్రామ్స్, అంటే వన్ ఇయర్ చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మనకు ఫోర్త్ వన్లో చూసారా, ఎంఓఎల్బిఐఎస్సి అండ్ బిఎల్బిఎస్సి ఉంది కదా, ఇది ప్లస్ diploma కోర్సులు చూసుకుంటే మనకు వన్ ఇయర్ కోర్సెస్. మిగతా పీజీలో ఉన్నటువంటి మూడు వరకు ఉన్నటువంటి కోర్సెస్ అన్నీ కూడా మనకు two years courses. Degree program అయితే త్రీ ఇయర్స్ కోర్సెస్. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మనం చదివే ప్రోగ్రామ్ కూడా ఎన్ని సంవత్సరాలు ఉంది, ఎన్ని నెలలు ఉంది కూడా అది కూడా ఇంపార్టెంటే కదా, అదనమాట. నెక్స్ట్ చూసుకుంటే మనకు అర్హత, మరి క్వాలిఫికేషన్ ఏంటి, ఈ విధంగా చూసుకోవాలి అంటే కోర్సును అనుసరించి పదో తరగతి, ఇంటర్మీడియట్, diploma, డిగ్రీలో ఉత్తీర్ణులై ఉండాలి. సో మనకి ఏ కోర్స్ అయితే తీసుకుంటామో దానికి సంబంధించి రిలేటెడ్గా కంపల్సరీ పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. స్టార్టింగ్ చూసుకుంటే పదవ తరగతి, ఇంటర్మీడియట్, diploma, డిగ్రీలో అయితే ఉత్తీర్ణ ప్రతి దాంట్లో కూడా మీరు పాస్ అయి ఉండాలి. అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో ఆగస్టు పదమూడు వరకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మరిన్ని పూర్తి వివరాలకైతే W W W dot B R A O U online dot in అంటే doctor B R Ambedkar open university ఉంది కదా, B R Ambedkar open university online dot ఇన్లో అయితే వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మీరు చూసుకొని అక్కడ నుంచి అయితే మీరు Application అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే మిస్ కాకండి. ఎవరైతే డిస్టెన్స్లో నేను కొన్ని ప్రోగ్రామ్స్ చేయాలనుకుంటున్నాను, డిస్టెన్స్లో పీజీ చదవాలనుకుంటున్నాను, డిస్టెన్స్లో degree చేయాలనుకుంటున్నాను, డిస్టెన్స్లో కొన్ని diploma చేయాలనుకుంటున్నాను, లేదంటే డిస్టెన్స్లో కొన్ని certificate కోర్సెస్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కావాలి క్వాలిఫికేషన్ అన్నప్పుడు డిస్టెన్స్లో చదువుతూ ఉంటారు కాబట్టి మంచి opportunity ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు degree అంటే degree చేసుకోవచ్చు, పీజీ అంటే పీజీ చేసుకోవచ్చు. ఓకేనా. information అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ గ్రూప్లో కూడా, మీ సర్కిల్లో కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇది ఇన్ఫర్మేటివ్ వీడియో కాబట్టి ఉపయోగపడుతుంది చదివే వాళ్ళకు వాళ్ళకు. ఓకేనా. So thank you, thank you very much. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో తోటి మళ్ళీ మేము ముందుకు వస్తాం. This is Chandu, me Cryantech zero five zero eight. Subscribe చేయండి, లైక్ చేయండి. Thank you.